తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. సుకుమారి నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
సరసి కూతురికి ఒంట్లో బాగాలేదంటే ఊరు వెళ్ళింది. ఎప్పుడూ ఎంతో పొందికగా సర్ది అందంగా ఉండే ఇల్లుని ఈ విధంగా చూడగానే నాకు ఒళ్ళు మండిపోయింది. కానీ ఏం చేయను, నా కోపం ఎవరి మీద చూపించను. పైట కొంగు దోపి గదంతా శుభ్రం చేస్తుంటే టేబుల్ మీద నా పేరిట చీటీ కనిపించింది. సుకుమారి డియర్, నేను రాత్రి పొద్దుపోయిన తర్వాత వస్తాను. ఒక మీటింగ్కి వెళ్తున్నాం. మేము వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. ఐదు మందికి భోజనాలు రెడీగా ఉంచవలెను. సునీత. నాకు ఆ ఉత్తరం చదవగానే మనసు పొంగుతున్న లావాలా అయింది. ఇల్లంతా శుభ్రం చేసి ముఖం కాళ్ళు చేతులు కడుక్కొని వస్తుంటే ఫోన్ మోగింది. సునీత అయి ఉంటుంది. ఎక్కడో అక్కడి నుంచి ఫోన్ చేసి ఏదో ఒక వార్త చెబుతుంది. నేను వెంటనే వెళ్ళి తీయలేదు. ఫోన్ ఆగకుండా మోగుతూనే ఉంది. ఇక గత్యంతరం లేని దానిలా వెళ్ళి తీశాను. హలో కొట్టినట్లే అన్నాను. హలో అవతల నుంచి బ్రహ్మీ కంఠం వినిపించింది. బ్రహ్మీ చప్పున ఫోన్ని అత్యంత ప్రియమైన వస్తువులా పదిలంగా రెండు చేతులతో పట్టుకున్నాను. ఎలా ఉన్నావు అడిగాను. కులాసాగానే ఉన్నాను అన్నాడు. అతని గొంతు ఇంకా నీరసంగానే ఉంది. ఎన్ని రోజులైంది నీ గొంతు విని, నిన్ను చూసి? వారమేగా వారమేగా నువ్వు పడితే నీకు తెలుస్తుంది ఆ బాధ. I'm sorry అన్నాడు. నిన్ను చూడటానికి నేను రాలేదో, నా మీద కోపంగా ఉందా? అసహ్యం వేస్తుందా? ఊహు, మా సుకుమారి ఎంత మంచి అమ్మాయి అనుకుంటున్నాను. నాకు మా టైపిస్ట్ శర్మ అంతా చెప్పాడు. ఆ రోజు నువ్వు వచ్చినప్పుడు అమ్మ అనటం. I am sorry. నా గొంతులో ఏదో అడ్డుపడ్డట్టే అయింది. నా ఒంట్లో బాగాలేనప్పుడు అమ్మతో ఏమీ గొడవ పెట్టుకోకుండా దూరంగా ఉండి నా గౌరవం కాపాడి మంచి పని చేశావు. నీకు నేను ఏం బహుమతి ఇవ్వను చెప్పు. నాకు త్వరగా వచ్చి కనిపించు. ఇప్పుడు వచ్చేయనా? లేచి నడవగలవా? ఆ వద్దు, బాగా రెస్ట్ తీసుకో. అబ్బా, ఈ వారం రోజులు నేనెంత నరకం పడ్డానో తెలుసా? నాకు సంతోషంగా ఉంది సుకుమారి అన్నాడతను. ఎందుకు? నా రోగం కుదిరిందనా? నేను నరకం పడ్డాననా? ఊహు, నీ మనసు నా గురించి ఇంత ఆలోచించగలదని తెలుస్తున్నందుకు. నేనెప్పుడూ నీ గురించి ఆలోచిస్తాను. సంతోషం కలిగినా కోపం కలిగినా అసలేమిటో ఈ వారం రోజుల నుంచి తిరుగుతున్నానే కానీ నేను ఒక ప్రాణం లేని యంత్ర శరీరంలా ఉన్నాను. లాయర్ గారు రోజూ నిన్ను చూసి వచ్చి ఏ రోజుకు ఆ రోజు నీ ఆరోగ్యం గురించి చెబుతున్నారు కాబట్టి నిగ్రహించుకుని ఆగగలిగాను.
నేను నీ దగ్గరగా వచ్చినప్పుడు చెప్పు ఈ మాటలన్నీ, ఇంత దూరం నుంచి వద్దు. కేసు గురించి తెలుసు, లాయర్ గారు అంతా చెప్పారు అన్నాడు. బ్రహ్మి, నా మూలంగా ఎన్ని కష్టాలు కదూ అన్నాను. నీ మూలంగా వచ్చినవి కదా, అసలు కష్టాలే అనిపించడం లేదు. ఫోన్ పెట్టేయనా? అత్తయ్య ఏం చేస్తోంది అడిగాను. భాగ్యమ్మగారు వస్తే పంపటానికి వాకిటి వరకు వెళ్ళింది. అదిగో గేటు దగ్గర మాట్లాడుతున్నారు. బ్రహ్మి, నీకు తెలుసా, ఆవిడ నా మీద ఉన్నవి లేనివి చెప్పి అత్తయ్య మనసు విషం చేసేస్తోంది. అవన్నీ నువ్వెందుకు పట్టించుకుంటావు? నా మనసులో ఎవ్వరూ విషం పోయలేరు కదా. నాకేడుపు వచ్చేసింది. ఈ మధ్య అసలు ఏడవటం మానేశాను. నా మనసు వజ్రం కంటే కఠినమైందని అనుకున్నాను. అదేం లేదని ఇంకా ఎక్కడో మెత్తగా రాళ్లలో దాగిన నీళ్లలా కన్నీళ్లతో స్పందించేటంత మృదువుగా ఉందని ఇప్పుడే తెలుస్తోంది. మనకెందుకు ఇన్ని బాధలు అన్నాను ఏడుపు ఆపుకుంటూ. బాధ అనుకుంటే బాధ, లేకపోతే లేదు. చూడు, మనం చిన్నప్పుడు జామకాయల కోసం చెట్టెక్కేవాళ్ళం గుర్తుందా? ఒళ్ళు కొమ్మలు తగిలి గీసుకుపోయేది. అయినా లక్ష్య పెట్టేవాళ్ళం కాదు. ఎందుకని చెప్పు? పైన తీయని కాయలు అందుతాయని తెలుసు కాబట్టి. ఇప్పుడు కూడా అంతే అనుకుందాం సుకుమారి, మన ఇద్దరం కలిసి ప్రయాణం చేస్తున్నాం. ఒకసారి నడుస్తున్నప్పుడు తెలుసో తెలియకో కాలికి ఎదురుదెబ్బ తగులుతుంది. వేలు చిట్లి రక్తం వస్తుంది. తూలి పడితే రాయి తగిలి నుదురు వాస్తుంది. ఆ దెబ్బలకి భయపడి నడవటం మానేస్తామా? ఇంకాస్త జాగ్రత్తగా నడుస్తాం, అంతేనా అన్నాడు. అంతే అనుకో అన్నాను. సునీత ఏం చేస్తుంది? సునీత, అయ్యో రామా, నువ్వు సుస్థితో మంచం మీద పడి ఉన్నావు. ఇక్కడ మాకు ఇంకో ఆపద వచ్చి పడింది అంటూ విజయ్ గురించి చెప్పాను. విజయ్ వచ్చాడా అన్నాడతను. నీకు తెలుసా? ఆ, సునీతకి బంధువుల అబ్బాయి. సునీతకి ఉత్తరాలు రాస్తుంటాడు. ఆ మధ్య ఫారెన్ వెళ్ళాడు. అనసూయమ్మ గారికి అతనంటే అస్సలు గిట్టదు. ఎప్పుడూ ఒకచోట కాలు నిలవదు అనేవారు. మంచి అబ్బాయి. అవునా అంటూ సునీత అతనితో ఇల్లు పట్టకుండా ఎలా తిరుగుతోందో చెప్పాను. ఏం పర్వాలేదు, భయపడకు. విజయ్ నాకు తెలుసు, హాని ఏం జరగదు. అదిగో అమ్మ వస్తోంది, పెట్టేయనా అన్నాడు. నేనే మళ్ళీ వీలు చూసుకొని చేస్తాను, నువ్వు చేయవద్దు. సరే అన్నాను. ఉంటా. అతను ఫోన్ పెట్టేశాడు. అంతవరకు నిలబడి మాట్లాడిన నేను కాళ్ళు నొప్పి పుట్టడంతో అక్కడున్న కుర్చీలో కూర్చున్నాను. ఇదేమిటి చిత్రంగా ఉందే, నా మనసు ఇప్పుడు నీరసంగా, భారంగా, వేదనామయంగా, వేదాంత ధోరణితో అస్సల్లేదే. పూల తేరులా అతి తేలికగా హాయిగా ఉంది. నేను బుగ్గన చెయ్యి పెట్టుకుని ఆ గదంతా కలియ చూశాను. అది సర్దటానికి నేను కష్టపడినట్టే అనిపించటం లేదు.
నేను ఇక్కడ ఉంది ఎందుకట? సునీతని చూసుకోవటానికి కాదా? నాకున్న ముఖ్యమైన బాధ్యతల్లో అది మొట్టమొదటిది కాదా? నేను సునీత చెప్పినట్టు వారి ఐదుగురికి వంట చేయడానికి వంట ఇంట్లోకి వెళ్ళాను. సరసి ఊరి నుంచి వస్తే నాకు పని తగ్గిపోతుంది. సరసి ఉంటే మా ఎవ్వరినీ పని చేయనీయదు. సరసి కొడుక్కి అనసూయమ్మగారు ఉద్యోగం ఇప్పించారు. వాళ్ళు హాయిగా ఉన్నారు. సరసికి చాలా కృతజ్ఞత ఉంది. విజయ్ గురించి నేను బ్రహ్మీకి హెచ్చరిక చేసేశాను. ఇక అతని ఇష్టం అనుకోసాగాను. ఏమిటో బ్రహ్మీతో అలా ఫోన్లో మాట్లాడిన తర్వాత చాలా హాయిగా ఉంది. నాకు తెలియకుండానే అతని తోడుని నేనెంత కోరుకుంటున్నానో నాకు అర్థమైంది. అతనికి ఒంట్లో బాగా లేనప్పుడు వాళ్ళింటికి వెళ్లకుండా, అత్తయ్య గొడవ చేయకుండా నేను సహనం పట్టినందుకు, బ్రహ్మీకి నా ప్రవర్తన నచ్చినందుకు నాకు ఆనందం కలిగింది. అతను ఆ మాట చెబుతుంటే నేను పడిన ఆ నరకానికి ఓదార్పులా ఉంది. నేనెంతగానో ఎదురుచూస్తున్న సోమవారం వచ్చింది. జడ్జిమెంట్ చెప్పేది ఆ రోజునే. నేను సమయానికి ముందు వెళ్ళి కోర్టు ఆవరణలో ఉన్నాను. అక్కడ ఆ భల్లూకం అతని వెంట తండ్రి కూడా వచ్చి వెయిట్ చేస్తున్నారు. సునీత ఎక్కడో మీటింగ్ ఉందని ఉదయమే వెళ్ళిపోయింది. అందువల్ల నేను ఒక్కదాన్నే వచ్చాను. హరినారాయణ గారు ఇంకేదో కేసు ఉందని అది చూసుకుని కాస్త ఆలస్యంగా వస్తానని ఫోన్ చేశారు. అందువల్ల నేను ఒక్కదాన్నే కోర్టుకి రావాల్సి వచ్చింది. అయినా నాకేం భయం వేయటం లేదు. చిత్తశుద్ధితో, ఆత్మధైర్యంతో నా కర్తవ్యం నేను నెరవేర్చాను. వరండాలో నేను బెంచి మీద కూర్చుని ఉంటే ఆ భల్లూకం అటూ ఇటూ తిరుగుతూ గొప్పగా నా ముందు నుంచే పచార్లు చేస్తున్నాడు. నేను వెంట తెచ్చుకున్న పుస్తకం చూస్తున్నాను. వాళ్ళకి సాధ్యం కావడం లేదు, కానీ నా శరీరం వారి చేతులకి అందితే దాన్ని ఖండఖండాలుగా చీల్చి వాళ్ళ కుక్కలకి తినిపించి ఉండేవారు. నాకన్నా వారు ఇంకా ఆదుర్దాగా ఉన్నట్టున్నారు. ఒకచోట కూర్చోలేనట్టు చేతులు వెనక్కి పెట్టుకుని ఆ ఆవరణ అంతా కలియ తిరుగుతున్నారు. టైం అయింది. అందరూ లోపలికి వెళ్ళాము. లోపల ఎక్కువ మంది లేరు. ప్రేక్షకులు చాలా కొద్దిమంది ఉన్నారు. వరప్రసాద్ స్నేహితులు చాలామంది వచ్చారు. వారు కంఠాలు తగ్గించి నా పేరు జత చేసి తిడుతున్నారు. నేను పట్టనట్టే కూర్చున్నాను. నా పక్కన లాయరు గారి జూనియర్ కూర్చుని ఉంది. ఎడంవైపు కుర్చీలు వరుసగా ఒకటి అర ఖాళీగా ఉన్నాయి. మేం ఊపిరి బిగబట్టుకుని వేచి చూస్తుంటే గౌరవ న్యాయమూర్తి గారు తన సుదీర్ఘమైన న్యాయ విచారణ వివరంగా తెలియజేస్తూ ఆ భల్లూకానికి తండ్రికి ఉరి శిక్ష, తల్లికి యావజ్జీవ కారాగార శిక్ష కోర్టు విధించింది అని చదివి వినిపించారు. నాకు మొదట అర్థం కాలేదు. ఇంతలో నా చెయ్యి ఎవరో అందుకున్నారు. ఉలికిపాటుగా తిరిగి చూశాను. నా కళ్ళు నేను నమ్మలేకపోయాను. నా ప్రక్కన ఎప్పుడు వచ్చాడో బ్రహ్మి వచ్చి కూర్చుని ఉన్నాడు. న్యాయమూర్తి చదివే సారాంశాన్ని ఒళ్ళంతా కళ్ళు చెవులు చేసుకున్నట్లు చూస్తూ తదేకంగా ఏకాగ్రతతో చుట్టుప్రక్కల ఏం జరుగుతోందో పట్టించుకోని స్థితిలో ఉండి వింటున్న నేను బ్రహ్మి రావటం గమనించనే లేదు.
నేను కళ్ళతోనే ఎప్పుడొచ్చావు అన్నట్టు కళ్ళు పెద్దవి చేసి చూశాను. షో! అతను జడ్జిగారు చదివేది వినమని సూచించాడు. మేమిద్దరం ఒకరి చెయ్యి ఒకరు అత్యంత గట్టిగా ఎదురుగా న్యాయమూర్తి చెప్పబోయేది ఏదైనా సరే స్వీకరించడానికి సిద్ధమైనట్టుగా కూర్చున్నాం. ఆయన తన న్యాయ నిర్ణయం చదవగానే మా వెనుక కూర్చున్న ఆడవారు వేగంగా బిగ్గరగా చప్పట్లు కొట్టేశారు. నా చెయ్యి బ్రహ్మి చేతి మీద గట్టిగా పట్టుకుంది. అతని చెయ్యి నా చేతి మీద మరింత గట్టిగా బిగుసుకుంది. గౌరవనీయులైన న్యాయమూర్తి గారు నా గురించి ప్రశంసాపూర్వకంగా చదువుతున్నారు. ఈ కేసులో పట్టుదలతో, ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో నిర్భయంగా న్యాయం, చట్టం దృష్టికి ఈ హంతకుల గురించి తెలియజేసిన సుకుమారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ రోజుల్లో ఆడపిల్లల మీద చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. వారిని ఆదుకోవటానికి న్యాయస్థానాలు ఉన్నాయి. అయినా మన సంఘంలో ఏ ఆడపిల్ల ధైర్యం చేసి ముందుకు వచ్చి తమ కష్టాలని తెలియచేయటం లేదు. పోయిన మనిషి రాదు కదా అని తల్లిదండ్రులు మౌనం వహిస్తున్నారు. వారి మౌనం మరో అమాయక ప్రాణాల్ని బలి తీసుకుంటానికి సిద్ధమవుతోందని అర్థం చేసుకోవటం లేదు. ఆడపిల్లలు కూడా మరింత చొరవ, ధైర్యం కనపర్చాల్సిన సమయం ఆసన్నమైంది. పెళ్ళి అనేది పొరపాటుగా మారితే దాన్ని గుదిబండగా ఆజన్మాంతం మోస్తూ జీవశ్చవంగా బ్రతకనవసరం లేదు. న్యాయం సాయంతో దాన్ని విడగొట్టుకుని కొత్త జీవితం ప్రారంభించుకోవాలి. నాకు తెలుసు ఈ పోరాటం సామాన్యమైనది కాదని, ఇది మామూలు ఆడపిల్ల వల్ల అయ్యేది కాదని. పోరాటం సాగిస్తే ఒక్కోసారి అపజయం, ఎదుట పార్టీ వెంటాడడం, హత్యా ప్రయత్నం చేయటం, ఇలాంటి ప్రమాదాలు ఎన్నో ఎదుర్కోగలగాలి. అన్నింటికంటే తమ జీవితం చాలా ముఖ్యం అని ప్రతి ఆడపిల్ల తెలుసుకోవాలి. కళ్యాణి వయస్సు ఆడపిల్లే సుకుమారి కూడా. కానీ ఆమె ఎదురు తిరిగి తన జీవితం తాను నిర్మించుకుంది. అంతేకాదు, కళ్యాణి హత్యకి కారకులైన వీరిని బయటికి తీసుకువచ్చి దోషుల్ని శిక్షించడానికి సాయపడిన ఆమె ధైర్య సాహసాలని మెచ్చుకుంటున్నాను. మళ్ళా చప్పట్లు మోగినాయి. నాకు తెలుసు అవి నాకు ప్రత్యేకంగా కాదు, నాలాంటి చొరవ, ధైర్యం చూపించగలిగిన ప్రతి ఆడపిల్లకి అభినందనల పరంపర. న్యాయమూర్తి లేచి వెళ్ళారు. ఆనందంతో నాకు మాట రావడం లేదు. ఆదినారాయణరావు గారు నా దగ్గరికి వచ్చి కన్నీళ్లతో నమోవాకాలు పలికారు. అమ్మా, నా కూతురు లాంటి ఇంకో అమాయకురాలు వారి బారిన పడకుండా కాపాడావు నువ్వు. నిన్ను భగవంతుడు చల్లగా చూడాలి. వారి కళ్ళల్లో దుఃఖాశ్రువులు, ఆనంద బాష్పాలు మిళితమైనవి చెంపల మీదికి జాలువారుతున్నాయి. నేను వారికి నమస్కరించి, మీరు నాకు ఈ అవకాశం కల్పించారు, నేనే మీకు కృతజ్ఞురాల్ని అన్నాను. ఎవరెవరో నన్ను అభినందిస్తున్నారు. భేష్, ఆడపిల్ల అంటే ఇలా ఉండాలి, బాగా బుద్ధి చెప్పావమ్మా. వాళ్ళు నరరూప రాక్షసులు. ఒక్కో అమ్మాయిని చేసుకోవడం, చంపేయడం, అది ఆత్మహత్యగా చేసేసి ఆ పిల్ల పేరిట ఉన్న ఆస్తిని కాజేయటం, గోముఖ వ్యాఘ్రాలు.
నేను బ్రహ్మి చెయ్యి గట్టిగా పట్టుకున్నాను. మేమిద్దరం వస్తున్నాం. ఇంతలో ఒక వ్యక్తి ఎదురుగా అతి త్వరగా మా వైపుకు వచ్చాడు. బ్రహ్మి మెరుపులా నన్ను చుట్టేసినట్టు పట్టుకుని అవతలికి లాగేశాడు. అతని చేతిలో నుంచి విసిరిన యాసిడ్ అక్కడున్న ఒక క్లర్క్ చేతి మీద పడింది. అతను వెంటనే ఓ అని అరిచిన ఆర్తనాదం అక్కడంతా ప్రతిధ్వనించింది. వెళ్ళిపోతున్నవారు, వెళ్ళబోతున్నవారు, దూరంగా నిలబడి మాట్లాడుకుంటున్నవారు ఒక్కసారి పరుగున వచ్చేసి చుట్టుముట్టేశారు. అతని అరుపులు హృదయ విదారకంగా ఉన్నాయి. చూస్తుండగానే అతని చెయ్యి అంతా బుసబుసా పొంగి చర్మం బుడగలెత్తింది. నేను బ్రహ్మి గుండెల్లో వేటగాడి దెబ్బ తప్పిపోయిన పావురాయిలా ఒదిగిపోయాను. నా కాళ్ళు వణుకుతున్నాయి. గుండెలు పెద్దగా చప్పుడు అవుతున్నట్లు అనిపిస్తోంది. నా పెదవులు అదరసాగినాయి. బ్రహ్మి నన్ను మరింత దగ్గరగా పొదివి పట్టుకున్నాడు. క్లర్కుని అంబులెన్స్ తెప్పించి పంపించారు. నేను బ్రహ్మి అతని కారులో కూర్చున్నాం. నేను అతన్ని ఆనుకునే అతని గుండెకి తల ఆనించేసి ఒదిగిపోయి కూర్చున్నాను. బ్రహ్మి నన్ను అలా పట్టుకునే డ్రైవ్ చేస్తున్నాడు. అతను కారు అద్దాలను ఎత్తేశాడు. కారు కొద్ది దూరం వచ్చిన తర్వాత thank God అన్నాడు. నేను మాట్లాడలేదు. భయం వేస్తోందా అన్నాడు. అవునన్నట్లు తల తిప్పాను. ఇద్దరం ఇంటికి వచ్చాం. సునీత, విజయ్ అప్పుడే ఇంటికి వచ్చారట. నన్ను పట్టుకుని నడిపిస్తున్న బ్రహ్మిని ఆదుర్దాగా చూస్తూ ఏమైంది అంది. ఎదురు వచ్చి నన్ను తను కూడా పట్టుకుంది. నన్ను హాల్లో కుర్చీలో కూర్చోబెట్టి సునీత వెళ్ళి సరసి చేత కాఫీ చేయించి పట్టుకువచ్చింది. విజయ్ నా ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు. బ్రహ్మి చెప్పింది విని, ఓస్ దీనికేనా, మాకిది అలవాటే. సునీత, మీ గురించి అంత చెప్పేస్తుంటే మీరు ధైర్యం కలవారనుకున్నా ఇన్నాళ్ళు ఇంత పిరికివార్లా మూగగా అయిపోయారేమిటి? నాలోకి మెల్లగా ప్రాణం వస్తోంది. నేను చెప్పాను, నేను పిరికిదాన్ని కాను. నా ఎదురుగా వచ్చే శత్రువుతో నేను ఎంత ధైర్యంతోనైనా పోరాడగలను. కానీ నా వెనుక నుంచో నేను అప్రమత్తతగా లేనప్పుడు నా మీదకి ఉరికే క్రూర మృగం లాంటి ఆపదలకి భయపడతాను. ఎందుకంటే శారీరకంగా నేను ఆ మృగాలని ఎదుర్కోలేను కాబట్టి. ఆ యాసిడ్ నా ముఖం మీద పడి ఉంటే నా శరీరం గగుర్పొడిచింది. బ్రహ్మి ముఖాన ఇంకా అక్కడ దెబ్బలు ఎర్రగా మచ్చలుగా ఉన్నాయి. బ్యాండేజీ విప్పారు తప్ప పూర్తిగా మానలేదు. ఆ దెబ్బలకి బ్రహ్మి చచ్చిపోయి ఉండవచ్చు. ఈ యాసిడ్కి నేను ఆహుతై ఉండవచ్చు. ఫోన్లు మోగుతున్నాయి. సునీత, మేం కేసు గెలిచాం అని వాళ్ళకి శిక్ష పడిందని చెబుతోంది. ఎవరెవరో వస్తున్నారో నా ధైర్య సాహసాలు మెచ్చుకుని అభినందిస్తున్నారు. కానీ నాకు ఒకటి అనిపిస్తోంది, మన చుట్టూ జరుగుతున్న అత్యాచారాల్లో ఎన్ని లక్షల మందిలో ఇలా ఒక్క ఆడపిల్ల ధైర్యం చేయగలుగుతుంది. నేను ఇలా ధైర్య సాహసాలు ప్రదర్శించగలిగాను అంటే అదృష్టవశాత్తు కొన్ని అవకాశాలు నాకు కలిసి వచ్చాయి. కానీ మిగతా వారందరి మాట ఏమిటి? ఏ ఆధారము లేక, కంటికి ఏ దిక్కు తోచక, పెళ్ళి అనే గుదిబండని విడిపించుకోలేక చీకటి గుహల్లాంటి జీవితాలని వెళ్ళదీస్తున్న వారికి మనం ఏం ధైర్యవచనాలు చెప్పగలుగుతాం?
అసలు మనం చెప్పేవి వారి చెవుల వరకు ఈ క్రూరమృగాలు వెళ్ళనిస్తాయా అని. వారి జీవితాలు వెలుగు చూడాలంటే ఎవరు ధైర్య సాహసాలు ప్రదర్శించాలి? ఈ సంగమా? ఈ సాంప్రదాయాలా? మారని ఈ నైతిక విలువలా? అన్నీ మారిపోవాలి అంటున్నాడు విజయ్. మార్పు మెల్లగా నత్తనడకలా శతాబ్దాల తరబడి రాకూడదట. వేగంగా ఒక ప్రచండ వాయువులా వచ్చి ఈ బాధిస్తున్న వాటినన్నింటినీ కూకటి వేళ్లతో కూల్చిపారేయాలట ఆవేశంగా అంటున్నాడు. ఆ రోజు ఆఫీస్లో కూర్చొని కాగితాలు చూస్తుంటే రిజిస్టర్డ్ పోస్టులో నా పేరిట ఒక కవరు వచ్చింది. సంతకం చేసి తీసుకొని చూశాను. అది ఆదినారాయణరావు గారు పంపారు. ఆ కవర్లో రిజిస్టర్ కావింపబడిన ఒక దస్తావేజు, దానికి పిన్ చేసి ఒక ఉత్తరం ఉన్నాయి. అమ్మా సుకుమారి, నీకు శతకోటి ఆశీస్సులు. నీ పేరిట ఈ కవర్లో ఈ కాగితాలు పంపిస్తున్నాను. కోర్టులో మేము కేసు గెలవడంతో వరప్రసాద్ వాళ్ళ ఇల్లు కళ్యాణి మృత్యువుకి ప్రత్యామ్నాయంగా మాకు లభించడం జరిగింది. నేను దీన్ని అనసూయమ్మ గారి ట్రస్ట్ పేరిట రిజిస్టర్ చేసేసి ఆ కాగితాలు నీకు పంపిస్తున్నాను. ఈ ఇంటికి నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టం. ఇది మా కళ్యాణి లాంటి అభాగ్యుల బాధార్తులైన ఆడపిల్లలకి ఏ రకంగానైనా ఉపయోగపడితే నాకు అంతకంటే సంతోషకరమైన విషయం ఇంకేదీ ఉండదు. ఈరోజు నా కూతుర్ని నేను తిరిగి పొందలేకపోయినా కనీసం నా కూతురు మరణానికి కారకులైన వారు శిక్షింపబడ్డారనే సంతృప్తి, ఇంకో ఆడపిల్ల గొంతు వారు కోయకుండా అడ్డుపడగలిగాం అనే తృప్తి మాకు కాస్త ఓదార్పుని కలిగిస్తున్నాయి. మాకు ఈ ఓదార్పుని ప్రసాదించిన నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాను. చచ్చిపోయిన మా కళ్యాణి నీలో మాకు కనిపించినట్టే అయింది. నా భార్య అలాగే అంటుంది. అమ్మా సుకుమారి, ఈ పేరు నీకు ఎవరు పెట్టారో గాని వారు ధన్యులు. కోర్టులో నువ్వు ఆ రాక్షసుల పాలిటబడి వారు పెట్టిన బాధలు చెబుతుంటే నువ్వు ఇలా బ్రతికి బయటపడి జీవించడం అనేది కేవలం అదృష్టం అనిపిస్తోంది. మా కళ్యాణి నువ్వు చూపిన ధైర్యంలో వెయ్యో వంతు కనబర్చినా, మాకు మనసు విడమర్చి చెప్పినా ఆ దురదృష్టం జరిగేది కాదేమో. మా ఇంటి గౌరవం గురించి మాకంటే తనే ఎక్కువ బాధపడింది. అమ్మా, నన్ను అడిగితే ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఆడపిల్ల ఒక సుకుమారి అంటాను. ఆడపిల్ల తన భర్తని, పిల్లల్ని, ఇంటిని ఎంతగా కావాలని కోరుకుంటుందో, ఎంత ప్రేమిస్తుందో మనలో చాలామంది అర్థం చేసుకోరు. తన సంసారం పట్ల ఉన్న ఈ ప్రేమాభిమానాల వల్లనే ఎన్ని బాధలైనా భరిస్తుంది. ఈ కారణం చేతనే చదువుకున్న స్త్రీలు, డబ్బు సంపాదన ఉన్న ఆడవారు కూడా బాధల్ని దిగమింగుతూ సంసారం నిలుపుకోవడానికి తాపత్రయపడుతున్నారు. స్త్రీ మనసులో గల ఆ ప్రేమాభిమానాలే అందరికీ ఒక తేలిక భావనకి గురి అయ్యేటట్టు చేస్తున్నాయి. ఆమెలో ఈ భావం ఒక బలహీనతగా భావించి అందరూ ఆమెని మానసికంగా దోచుకోవాలని చూస్తున్నారు.
ఆడపిల్లలో నా భర్త, ఇల్లు, పిల్లలు అనే భావం పోయి ఎప్పుడైతే ఆమెకి విరక్తి కలుగుతుందో అప్పుడు ఈ సంసారాలు ఇలా ఉండవు. పిల్లలకి, మగవాడికి స్త్రీ ఎంత ఆసరానో, ఎంత ఓదార్పో వీరంతా అది మర్చిపోతున్నారు. అలా మర్చిపోయిన వారికి గుర్తు చేయాలనే చైతన్యంతో కూడిన ప్రయత్నం స్త్రీలో ఇప్పుడిప్పుడే మొదలవుతోంది. ఆ ప్రయత్నం కూడా విఫలమైతే ఆమె విరక్తితో దూరంగా వెళ్ళిపోతుంది. ఇంటిని అమితంగా ప్రేమించే స్త్రీ మనసుని మగవాళ్ళు, పిల్లలు కూడా ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆదరణకి ప్రతి ఆదరణ దొరక్కపోతే ఎంతకాలం అది నిలుస్తుంది? చేయి జారకముందే ఈ అమృత భాండంని పదిలం చేసుకోవాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉన్నాయి. ప్రతి వ్యక్తి జీవన సౌధానికి పునాది స్త్రీ అనే విషయం మరవరాదు. స్త్రీ ఇల్లుని వదిలేసే రోజులు వస్తే ఈ ప్రపంచంలో మానసిక వ్యాధి పీడితుల కోసం హాస్పిటల్స్, పిల్లల కోసం అనాథ శరణాలయాలు, వృద్ధుల కోసం వృద్ధాప్య వసతి గృహాలు పెరిగిపోక తప్పదు. స్త్రీ తన సంసారాన్ని ఎలా ఒక ఆనందంతో కూడిన బాధ్యతగా నిర్వర్తిస్తుందో, స్వీకరిస్తుందో ఆ సంసారం కూడా అదే బాధ్యతతో ఆ స్త్రీని చూడాలి. స్త్రీ, సంసారం ఈ ఇద్దరిలో ఎవరు బాధ్యత విస్మరించినా అది సంఘానికే పెద్ద ప్రమాదం. మనలో చాలామంది ఈ విషయం పట్ల చాలా అశ్రద్ధ, నిర్లక్ష్యం కనపరిచి తర్వాత దాని ఫలితం అనుభవించాల్సి వచ్చేసరికి మానసికంగా ఉద్రేకులు, పిచ్చివాళ్ళు అవుతున్నారు. మా తరం ముగిసిపోతోంది. ఈ మార్పు తీసుకురావాల్సిన బాధ్యత ఈ తరం మీదనే ఉంది. ఎందుకంటే మా తరానికి లేని బాధలు ఇప్పటి వాళ్ళకి ఉన్నాయి. ఇప్పటి వారికి నిత్య జీవితంలో ఎదురయ్యే నైతికపరమైన ఒత్తిడి, వేగం, పోటీ తట్టుకోవాలంటే వారిని సేదదీర్చే స్త్రీ చల్లటి ఒడి ఎంతైనా అవసరం. మగవాడిలో ఈ చైతన్యం తీసుకురావాల్సిన అవసరం, బాధ్యత ఆడపిల్లకి కూడా ఉంది. స్త్రీ పురుషులిద్దరూ స్నేహంగా, ప్రేమగా ఉంటే ఈ జీవితంలో ఎదురయ్యే ఈతి బాధలని ఎంతో సులభంగా ఎదుర్కోవచ్చు. ఈ సంఘంలో అన్యాయానికి ఎదురు తిరిగే సుకుమారులు తమ వ్యక్తిత్వాన్ని ఎదుటివారు గమనించి అంగీకరింపజేసేట్లు చేయగలిగిన సుకుమారులు ఎంతోమంది ఆడపిల్లలు రావాలమ్మా. క్రమంగా ఈ చైతన్యం వస్తుందనే నా ఆశ. అప్పుడే కళ్యాణి లాంటి ఆడపిల్లల ఆత్మలకి శాంతి కలుగుతుందేమో తల్లి. నువ్వు స్త్రీల పాలిట ఆశాజ్యోతివి కావాలని, ఇంకా మన చుట్టూ సంఘంలో మూగ వేదన పీడితులైన వారికి చేయూత ఇచ్చి ఆదుకోవాలని ఆశీర్వదిస్తున్నాను. నీకెప్పుడైనా ఒక తల్లి తండ్రి దగ్గర కాసేపు సేద తీరితే బాగుండును అనిపిస్తే మా ఇంటికి రామ్మా. మాతో పది నిమిషాలు నువ్వు గడిపితే మాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. కళ్యాణి మా దగ్గరికి నడిచి వచ్చిందనే అనుకుంటాం. మీ పిన్ని కూడా ఈ మాటే మరీ మరీ వ్రాయమంటోంది. సుకుమారి, మాకు మగపిల్లలు లేరు. ఇది ఏ జన్మ రుణమో, నువ్వు మమ్మల్ని మగపిల్లవాడి కంటే ఎక్కువగా ఆదుకున్నావు.
నీవు నిండు నూరేళ్లు బ్రతకాలనే మా ఆశీస్సులు నీకు అందజేస్తూ ముగిస్తున్నాను. ఇట్లు ఆదినారాయణమూర్తి. ఆ ఉత్తరం చదువుతుంటే నా కళ్ళు చెమర్చినాయి. ఉత్తరం మడతపెట్టి కవర్లో పెడుతుంటే అనిపించింది, వారు ఇంత ప్రశంసలు కురిపించేటంత ఘనకార్యం నేనేం చేశానో. నిజంగా చూస్తే నేను ఏం చేయలేదు. నాకు కొన్ని బాధలు ఎదురైనాయి. వాటిలో నుంచి బయటపడాలనిపించింది. ఎదురు తిరిగాను. ప్రాణాలకు తెగించి పోరాడాను. ఎందువల్ల అలా పోరాడానో? నాకు ఈ జీవితం అంటే చాలా ఇష్టం కాబట్టి. ఆఫ్టర్ ఆల్ మనకి ఉన్నది తెలిసింది ఒకే ఒక జీవితం. మళ్ళీ పుడతామో లేదో తెలియదు. మనకు లభించిన ఈ బ్రతికే అవకాశాన్ని ఎవరో బాధలు పెట్టి నాశనం చేస్తుంటే మనం చూస్తూ ఎందుకు ఊరుకోవాలి? కనీసం ఎదురు తిరగడానికి ప్రయత్నమైనా చేయాలి కదా. అది నా సిద్ధాంతం. బాధలు వాళ్ళు నన్ను పెడుతున్నారో నేనేం చెయ్యను అని నువ్వు అనుకుంటే నిన్నెవరూ ఏం చేయలేరు. నన్ను వీళ్ళు ఎందుకు బాధ పెడుతున్నారు అని ఎదురు తిరిగితే వాళ్ళు కాస్తైనా తగ్గుతారు. నీ బాధల్లోంచి ఎవరో వచ్చి రక్షించాలని ఎదురు చూస్తూ కూర్చుంటే నీ జీవిత పుణ్యకాలం కాస్త అయిపోతుంది. నిన్ను నువ్వే రక్షించుకునే ప్రయత్నం చేయాలి. ఇది నా మతం. ప్రయత్నంలో ఫలితం సాధిస్తామా లేదా అన్నది వేరే ప్రశ్న. ప్రయత్నం చేయటం వరకే మన పని అనుకోవాలి. నేను ఆలోచించింది ఇంతవరకే. ఇంతకంటే గొప్ప పనులు నేనేమీ చేయలేదు. కాగితాలు చూస్తుంటే ఇంకో అప్లికేషన్ కనిపించింది. అది వరప్రసాద్ జిల్లాకి సంబంధించిన వాళ్ళదే. కొంతమంది స్త్రీలు తామంతా కలిసి ఒక వృద్ధుల వసతి గృహం ఏర్పరచాలని చూస్తున్నామని, డబ్బు కొంత కలెక్ట్ చేశామని, బిల్డింగ్ కట్టడానికి ఫండ్స్ శాంక్షన్ చేయమని అర్థిస్తూ పంపిన అప్లికేషన్ అదే. నేను దాన్ని మరోసారి శ్రద్ధగా చదివాను. తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను. వారికి వెంటనే సమాధానం రాస్తూ, మీ తాలూకా హెడ్ క్వార్టర్స్ అయిన ఫలానా ఊరిలో ఉన్న ఫలానా బిల్డింగ్ని మా ట్రస్ట్ ద్వారా వృద్ధుల వసతి గృహానికి డొనేట్ చేస్తున్నాం. అది త్వరలోనే రిజిస్టర్ చేసే ఏర్పాట్లు చేస్తాను. మీరు స్వాధీనపరుచుకుని మీ పని ప్రారంభించండి అని వ్రాసేశాను. కళ్యాణి తండ్రికి కూడా ఆ బిల్డింగ్ కళ్యాణి స్మృత్యర్థం ఇలా ఒక మంచి పనికి ఏర్పాటు చేయించానని తెలియజేస్తూ జాబు రాసేశాను. పెట్టడానికి కవర్ల కోసం చూశాను. లేవు. డ్రాయర్ అంతా వెతికాను, కనిపించలేదు. నేను లేచి సునీత గదిలోకి వెళ్ళాను. ఇలాంటివన్నీ సునీత గదిలోనే దొరుకుతాయి. ఆ విజయ్ వస్తున్నప్పటి నుంచి కాగితాలు, కవర్లు, టైప్ మిషన్ అన్నీ సునీత గదిలోనే చోటు స్థిరం చేసుకున్నాయి. నేను కవర్ల కోసం వెతుకుతుంటే డ్రాయర్లో ఏవో కాగితాలు చేతికి అంది వచ్చినాయి. తీసుకుని చూశాను. అది విజయ్ సునీతకి వ్రాసిన ఉత్తరం. సునీ, నేను నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోతున్నాను. నువ్వు నా పక్కన లేకపోతే నా మనసు పని మీద లగ్నం కావటం లేదు. సునీ డార్లింగ్, ప్లీజ్ నాతో పోట్లాడకు. I love you. ఈసారి కనిపించినప్పుడు చెబుతాను. ఇప్పుడు త్వరగా వెళ్ళిపోతున్నాను. నాలుగు గంటలకి మీటింగ్లో మొదటి వరుస కుర్చీల్లో నువ్వు కూర్చొని కనిపించాలి. With kisses, Vijay.
ఈ చీటీ లాంటి ఉత్తరం చూసేసరికి నా తల తిరిగిపోయింది. ఎంత దారుణం, ఎంత ధైర్యం ఈ విజయ్కి. నేను డ్రాయర్లో కవర్ల కోసం వెతుకుతుంటే అవి నాకు దొరికే లోపల ఇలాంటివి నాలుగైదు ఉత్తరాలు దొరికాయి. నేను అవన్నీ తీసుకువెళ్ళి బ్రహ్మి ముందు పడేశాను. ఎంత పని జరుగుతోందో చూశావా? ఏమిటివి అంటూ చూశాడు. ఒక ఉత్తరం చదవగానే మిగతావి చదవకుండానే భద్రంగా మడతవేసి బొత్తిగా పెట్టి కవర్లో పెట్టి దాచేస్తూ, ఇతరుల ఉత్తరాలు చదవటం తప్పు కాదు అన్నాడు. ఇతరుల ఉత్తరాలా? అవి ఉత్తరాలు కావు, సునీతని నిలువునా క్రిందకి దింపేస్తున్న గోతులు. మనం జాగ్రత్త పడకపోతే సునీత వాటిల్లో పడిపోతుంది. సునీతకి అస్సలు బుద్ధి లేదు. రవికృష్ణ నేర్పిన పాఠం ఇంత త్వరగా మర్చిపోతుందని నేను కలలో కూడా అనుకోలేదు. అందరూ రవికృష్ణలే అవుతారా? నేను చర్రుమన్నాను. ఆ ఉత్తరాలు చూసి కూడా నువ్వు అంత శాంతంగా ఎలా ఉండగలుగుతున్నావో నాకేమాత్రం అర్థం కావటం లేదు. ఏం చేయమంటావు నన్ను? ఆ విజయ్ని మెడబట్టి బయటికి గెంటు. త్వరగా సునీతతో నీ పెళ్ళి అయ్యే మార్గం చూడు. సరే చూడు, సునీతతో మాట్లాడతానులే. అతను వాచి చూసుకున్నాడు. ఏమిటో అర్జెంట్ పని అంటే క్లయింట్ని కూర్చోబెట్టి వచ్చాను, నేను వెళ్తాను అంటూ లేచాడు. నేను చెప్పేది వినిపించిందా అన్నాను. ఆ ఏమిటి రెట్టించాను. సునీతతో చెప్పి పెళ్లి ఏర్పాటు చేయమని, అంతేగా? ఇంటికి వెళ్లే వరకు గుర్తుంటుందా అని. ఆ నువ్వేం హైరానా పడకు, నేను చూస్తాను అదంతా అన్నాడతను. నేను కుర్చీలో కూర్చుని నెత్తిన చెయ్యి పెట్టుకున్నాను. నేను ఈ మధ్య ఈ కోర్టు వ్యవహారంతో ఊపిరి ఆడనట్లుగా ఉన్నాను. సునీత విజయ్ కలిసి తిరుగుతున్నారు. ఆ మహానుభావుడు ఇంత దూరం తెస్తాడని అనుకోలేదు. నాకు తెలుసు బ్రహ్మి కోర్టు కేసులలో చాలా బిజీగా ఉన్నాడు. అతని మనసులో ఇంకో ఆలోచనకి చోటు లేదు. నేను అతన్ని హెచ్చరించకపోతే అతనికి తెలిసేది కాదు వీరి వ్యవహారం ఎంతవరకు వెళ్ళేదో. నేను విజయ్ చీటీ చూశాను. I love you అట ఎంత సులభంగా అంటాడో. అదొక యమపాశమని తర్వాత తెలుస్తుంది ఆడపిల్లలకి అనుకున్నాను. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. ఇక ముగింపు ముగింపు ఎలా ఉంటుందో వచ్చే భాగంలో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.